చేయాల్సిన పాపిష్టి పని చేసి, వేయాల్సిన వేషం వేసి, మోసం చేసి, మాయ చేసి, అమాయకుల జీవితాలతో ఆటలాడి, ఏమీ ఎరగనట్టుగా ఏమీ కానట్టుగా నువ్వు చాలా మంచివాడిగా పతితులా కనిపిస్తున్నావు. కానీ వినో, నువ్వు చేసిన తప్పు, చేసిన పాపం దేవుని సన్నిధిలో ఒప్పుకొని క్షమాపణ పొందుకొని నీ జీవితాన్ని, నీ హృదయాన్ని క్రీస్తు రక్తంలో కడుక్కోకపోయినట్లయితే నువ్వు బయటికి ఎంత పరిశుద్ధుడిగా కనిపిస్తున్నా, నీతిమంతునిగా కనిపిస్తున్నా, ఆత్మీయుడిగా కనిపిస్తున్నా, ఏదో ఒక రోజు కుప్ప కూలిపోతావు. హఠాత్తుగా నువ్వు నాశనం అయిపోతావు. హఠాత్తుగా నీ మీదకు శిక్ష వచ్చి పడుతుంది. ఎందుకంటే బయటకు నువ్వు మంచివాడిగా కనిపిస్తున్నావు, కానీ లోపల పాపము నిన్ను తినేస్తుంది. పాపిష్టి ఆలోచనలు తినేస్తున్నాయి. పాపిష్టి తలంపులు నీ హృదయాన్ని, నీ మనసును తినేస్తున్నాయి. బయటికి పరిశుద్ధంగా జీవిస్తున్న లోపల పాపాన్ని పెంచుకుంటున్నావు కాబట్టి అది ఏదో ఒక రోజున నిన్ను నాశనం చేస్తుంది.